హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే పుట్టకూడండి. ఇప్పుడు దీంతో నేనైతే కర్రీ చేస్తాను. నాకు వేరే దగ్గర కనిపించింది.
చూసారా, ఇదేనండి పుట్టకూడు. నేను ఇందాక చూపించాను కదా. ఇదంతా ఇలా కొంచెం కూడా మట్టి అనేది లేకుండా క్లీన్ చేసుకున్నాను. నాకైతే చాలా టైం పట్టింది. ఇదంతా శుభ్రంగా ఇలా ఒలిచేసుకొని ఇప్పుడు దీన్ని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ధనియాలు, చెక్క మొగ్గ, కొంచెం ఎండు కొబ్బరి, అల్లం ముక్క, తెల్లగడ్డ, వీటన్నిటిని మెత్త పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కేదాకా ఉంచుకోవాలి. అయితే కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు. ఆయిల్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసేసుకుందాం. టమోటా ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయండి. అయితే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పుట్టకూడిని వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసేసి అన్నీ బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చూడండి, పుట్టకూడైతే బాగా కుక్ అయిపోయింది. పేస్ట్ సరిపోయినంత కారం, ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ప్యూరీని కూడా వేసేసుకుందాం. బాగా కలిపేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం వాటర్ వేసుకోవాలండి ఉడికేదానికోసం. కొంచెం వాటర్ వేస్తున్నాను. కలిపేసి మూత పెట్టేసేసేద్దాం. బాగా ఉడకనిద్దాం. చూద్దాం, మూత తీసి. అబ్బా కాలుతుంది, గంట పెట్టి తీసేద్దాం. కర్రీలోంచి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. మనకి కర్రీ అయితే చిక్కగా బాగా వచ్చేసింది. ఇప్పుడు దించేసుకుందాం. మనకైతే ఈ పుట్టకూడు ఎప్పుడంటే అప్పుడు దొరకదండి, ఎప్పుడో రేర్గా దొరుకుతుంది. నాకైతే ఈరోజు దొరికింది, చాలా హ్యాపీ అనిపించింది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి అసలు. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.